శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వరసిద్ధి వినాయక మిత్రబృందం సంయుక్తంతో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. అనంతపురం నగరంలోని 47వ డివిజన్ రంగస్వామి నగర్లో శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో 19వ వార్షికోత్సవ మహోత్సవాలు భక్తిశ్రద్ధలతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్, వరసిద్ధి వినాయక మిత్రబృందం ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం 5000 మందికి ఘనంగా నిర్వహించబడింది. భక్తులు విస్తృతంగా పాల్గొని అన్నప్రసాదం స్వీకరించి వినాయకుని ఆశీస్సులు పొందారు. ఈ అన్నదాన కార్యక్రమం శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పెద్ద మారెప్ప, వైస్ ప్రెసిడెంట్ దళవాయి వెంకటనారాయణ, సెక్రటరీ కదిరప్ప, ట్రెజరర్లు కుమార్, బాలంకన్న ఆధ్వర్యంలో విజయవంతంగా సాగింది. అలాగే వరసిద్ధి వినాయక బృందం కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకొని విజయవంతం చేశారు. నిర్వాహకులు మాట్లాడుతూ ఆదివారం ఉదయం 8 గంటలకు లడ్డు వేలంపాట ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. భక్తులు కులమతాలకు అతీతంగా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని మహావినాయకుని కృపా కటాక్షాలు పొందాలని విజ్ఞప్తి చేశారు.
ముందుగా శ్రీ వరసిద్ధి వినాయక శుభాకాంక్షలు అందరికీ. మరి అదేవిధంగా ఈ 3 రోజులు మా టీము, మా అసోసియేషన్ శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ సభ్యులందరూ బాగా సహకరించారు. వాళ్ళ సహకరించడం వల్ల ఈ పొద్దు కూడా గొప్ప అన్నదాన కార్యక్రమం దాదాపు అంటే ఈ పొద్దు 8 మూటల బియ్యం కంప్లీట్ చేశాము. 5000 మంది దాదాపు భోంచేశారు. ఇంకా జరుగుతున్నాయి భోజనాలు. మరి మీ అందరి సహకారంతోనే, ఆయన ఆశీస్సులతోనే ఇవన్నీ చేస్తున్నాము. మేము పొద్దున కూడా ఇంతగా ఘనంగా ఉంది చేస్తాము చేయలేము అనుకున్నాం, కానీ ఈరోజు మాత్రం ఘన విజయంగా భక్తులందరూ వచ్చి ప్రతి ఒక్కరూ బాగున్నాయని భోజనం చేసుకుని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించారు. వాళ్ళకు ఆశీర్వాదాలు మాకు ఎప్పటికీ ఉండాలని ఇలాగే కోరుకుంటున్నాము. శ్రీ మళ్ళా అదేవిధంగా రేపు పొద్దున్నే 8:30 నుంచి 9:30 లోపల లడ్డు ఏలంపాటు ఉంటుంది. మరి అదేవిధంగానే రేపు 3 గంటల నుంచి ఊరేగింపు ఉంటుంది. ప్రతి ఒక్కరూ మా టీము వీసీ నంబర్లు అయితేనేమి, మా పిల్లోళ్ళు అయితేనేమి, పెద్దలు అయితేనేమి, కమిటీలు అంతా ఎంత జనం ఉన్నారో అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని ఘన విజయం చేయాలని నా మనవి. మరి అదేవిధంగా ప్రెసిడెంట్ గారు అయిన పెద్ద మారప్ప గారు, అదేవిధంగా వెంకటనారాయణ సెక్రటరీ, సుబ్బిరెడ్డి, కుమారు, బాలంకన్న, మరి వీళ్ళందరూ 10 మంది ఈసీ నంబర్లు, అనంత అయితేనేమి, గోవింద్ అయితేనేమి, ప్రతి ఒక్కరూ మాకు బాగా సహకరించి మా దగ్గరుండి కొద్దిగా ఏదైనా హెచ్చు తగ్గులైనా కూడా వాళ్ళు కూడా కొద్దిగా చెప్పుకుంటూ పని చేయించుకుంటూ పోయినాం. కాబట్టి ఈ దేవుణ్ణి ఇప్పటికి దాదాపు 19 సంవత్సరాలు అయింది. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరము ఇలాగే ఎప్పుడూ తగ్గకుండా మా వాళ్ళు ముందుకొచ్చి సహకరిస్తున్నారు కాబట్టి ముందుకు పోతున్నాను. అదేవిధంగా మరి ఈరోజు కానీ రేపు కానీ ప్రతి ఒక్కరూ దేవుని ప్రార్థించుకొని రేపు కూడా ఘన విజయం చేయాలని కోరుకుంటూ, మరి మీరు కూడా మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరికి సహకరించి ఇలాగే చేసుకుంటూ వచ్చారు కాబట్టి మేము కూడా ఇంత గొప్పగా చేసుకుంటూ వచ్చాము. మీకు కూడా శుభాకాంక్షలు. సరే, అందరికీ నమస్కారం.
ముందుగా తెలుగుదేశం పార్టీ అధినేత, జాతీయ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వారికి వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ వినాయక సమితి ఉత్సవ శుభాకాంక్షలు. మరియు యువగళం పాదయాత్ర నారా లోకేష్ గారికి కూడా మా వడ్డెర సంఘం తరపున, మా వరసిద్ధి వినాయకుని తరపున ఆయనకు ముందుగా ఆశీస్సులు ఉండి భగవంతుడు ఆయన చల్లగా కాపాడాలని కోరుకుంటూ, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ శాసనసభ్యులు మా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి కూడా ఈ వరసిద్ధి వినాయకుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఆయనకి ఇంకా 20 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉండాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు ఆయనకు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా 42వ డివిజన్ కార్పొరేటరు రాయల మధు గారు, మరి మున్నానగర్ రమేష్ గారు, రాజేంద్ర గారు, వన్నూరప్ప గారు ఈ కార్యక్రమంలో మాకు తోడుగా ఉండి వారికి సహకరించినందుకు మా వినాయక చవితి వరసిద్ధి వినాయక చవితి తరఫున, మా కమిటీ తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ వరసిద్ధి వినాయక ఉత్సవ సమితి గౌరవ పెద్దలు మారెప్ప గారు, మరి నా పేరు వైస్ ప్రెసిడెంట్ దళవాయి వెంకటనారాయణ, మరి సెక్రటరీ కదిరప్ప, సుబ్బిరెడ్డి, బాలంకన్న, కుమారు, మా కమిటీ సభ్యులు వెంకటేశ్, మధు వీళ్ళందరూ కూడా ఈ వినాయక ఉత్సవానికి ప్రోత్సాహకారంతో, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుడు కుంచ వెంకటేష్ గారు కూడా మరి ఈ కార్యక్రమానికి మరి మా మిత్రులు కూడా మా ఇక్కడ ఫస్ట్ రోడ్డు చరిత గారు, మరి జేఎల్ మురళి గారు, మరి చాలా ముఖ్య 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 నాయకులు మాకు సహకారం ఈ కార్యక్రమానికి వాళ్ళు కూడా సహకారం జరిగింది. మరి అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ వినాయక ఉత్సవ సమితి దాదాపు 20 సంవత్సరాలుగా చేస్తున్నాం. ఎంతో ఘనంగా మా ఒడ్డెర సంఘం నాయకులు కానీ, మరి అదేవిధంగా మా బోర్వెల్స్ ఓనర్లు కానీ ఎంతో ప్రమాదకరమైన పనులు చేస్తూ ఉంటాము. మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక అనేక రాష్ట్రాలకు వెళ్ళి మేము ఎంతో కష్టంతో కూడుకున్న పనులు చేసుకుంటాము. ఆ వరసిద్ధి వినాయకుని ఆశీస్సులతో అందరికీ బ్రహ్మాండంగా పనులు జరిగి అందరూ బ్రహ్మాండంగా ఉండి మళ్ళా వచ్చే సంవత్సరం వరకు వాళ్ళకి ఎటువంటి ప్రమాదం జరుపుకోకుండా ఆ వరసిద్ధి వినాయకుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరము గుంటూరు నుంచి టెంట్ వాళ్ళని పిల్లంపి ఎంతో ఘనంగా ఏపించి లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాము. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా వేలాది మందికి, దాదాపు ఇంచుమించుగా 6-7 వేల మందికి అన్నదాన సహకారం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది మాకు సహకారంగా మాకు ఎన్నుగా ఉంటారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ నమస్కారం. జై గణేష, జై జై గణేష అనే నామంతో వినాయక చవితి స్టార్ట్ అవుతుంది. వినాయక స్టార్ట్ అయిన తర్వాత అనంతపురంలోనే అతిపెద్ద వినాయకుడు ఎక్కడప్ప అంటే ఒక 4th రోడ్లోనే అతిపెద్ద విగ్రహమైన టెంట్ అయినా ఖర్చు పెట్టి బోర్వెల్స్ అసోసియేషన్ తరపున మారపైన వెంకటనారాయణ, కదిరాపైన వెంకటేష్ అయిన, దళవాయి మారపైన అవరవర కమిటీ ఈసీ నెంబర్లంతా కలిసి ఒక తాటిపైకి వచ్చి వాళ్ళ పనులను పక్కన పెడుతూ పక్క రాష్ట్రాల్లో వర్క్ చేస్తుంటారు. వినాయక చవితి వచ్చిందప్ప అంటే అందరూ దాటిపైకి వచ్చి కమిటీ నెంబర్లను ఒకసారి ఉండి మనం ఒక వినాయకుడిని భారీగా చేయాలి, మనం ఎన్నో పక్క రాష్ట్రాల్లో వర్క్ చేస్తున్నాం, సంవత్సరం అంతా బాగా మనకి బాగా వర్క్ జరగాలని ఆయన భక్తి శ్రద్ధలతో ఈ 5 డేస్ వాళ్ళ క్రమం తప్పకుండా ప్రతిరోజు భక్తులకి దర్శనమైతేనేమి అన్ని విధాలా చేస్తూ మన కమిటీ వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువగళం యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, ఎందుకంటే ఇలాంటి టెంట్కంతా రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీగా ఉచితం ఈ 5 డేస్ ఫ్రీగా ఇవ్వడం చాలా ఆనందకరం. ఎందుకంటే పోయిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం చేయలేని పని ఈయన ఫ్రీగా కరెంట్ ఇవ్వడం చాలా ఆనందకరం. ఎందుకంటే సగం ఖర్చు తగ్గుతుంది. అది ఇచ్చినందుకు కుటుంబ ప్రభుత్వానికి ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా అనంతపురంలో ఎంతో పెద్ద ఎత్తున జరిగే ఈ వినాయక చవితిలో మా వడ్డే కుల బంధువులు, నా కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని ఘనంగా విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతుంది. దీనికి ఉన్న ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు మిత్ర బృందము అందరూ మా విగ్రహం మా సొంతమని భక్తి శ్రద్ధలతో చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నారు. ముఖ్యంగా అనంతపురం టౌన్ ఎమ్మెల్యే గారు దగ్గుబాటి ప్రసాద్ గారు అన్న గారికి కానీ ఆయుష్ ఆరోగ్యాలు ఉండి ఆయనకు ఇంకా ఉన్నతమైన పదవులు ఆయనకు రావాలని ఈ వినాయక చవితి శుభ తరపున నేను కోరుకుంటున్నాను.
ముందుగా మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్న గారికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, అనంతపురం దగ్గుపాటి ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం ఇక్కడ 4వ రోడ్లో వడ్డెర మిత్ర బృందం తరపున వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ ఘనంగా వినాయక చవితి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ రాజమండ్రి నుంచి మేము సెట్ వాళ్ళని మాట్లాడి పిలిపించి లక్షలాది రూపాయలు ఖర్చు చేసి వినాయకుడిని ఘనంగా అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం ఇలాగే ఇలా ఎన్నో సంవత్సరాలు మా పిల్లల తరబడి కూడా చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రంగస్వామి నగర్లో బోర్వెల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బోర్వెల్స్ ఓనర్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఇంత బ్రహ్మాండంగా అద్భుతంగా ప్రజలందరికీ మంచి జరగాలి, మా బోర్వెల్స్ బాగా జరగాలి, వడ్డెర్ల జాతి కూడా ఇంకా ఎదగాలనే ఉద్దేశం మీద ఈరోజు ఇంత బ్రహ్మాండంగా చేశారు. ఈ ఇంత ఘనంగా జరుపుకోవడానికి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరి తోడ్పాటు అవసరము. వడ్డెర్లను కూడా ఈ నియోజకవర్గంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించి వాళ్లకు కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.